ఆత్మీయ బిడ్డలారా, బాగున్నారా? అందరికీ వందనాలు అండ్ ప్రైజ్ లార్డ్. అందరి క్షేమమని నేను తలుస్తూ ఉన్నాను. మరి ఈ గురువారం ఉదయకాల సమయంలో అందరు ఆనందంగా సంతోషంగా ఉన్నారా? రాత్రి మంచిగా నిద్రపోయి తిరిగి లేచారా? మోకరించి ప్రార్థన చేశారా? బైబిల్ చదివారా? దేవుడు మరో దినం ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారా? మరి చెల్లించారని నమ్ముతా ఉన్నాను. ఈ కాలం మరోసారి మీతో మాట్లాడడానికి, ముచ్చటించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అనారోగ్యంగా ఉన్నప్పటికీ ప్రతిరోజు మీతో మాట్లాడడానికి దేవుడు చక్కటి టైం నాకు ఇస్తున్నందుకు వందనాలు. 2 కిడ్నీలు పోయినా, హార్ట్ అటాక్ వచ్చినా, కళ్ళు సరిగ్గా బాగాలేకపోయినా ప్రతి దినం మీతో మాట్లాడడానికి దేవుడు నన్ను ప్రేరేపిస్తున్న దాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అందరు క్షేమం ఉండమని తలుస్తున్నాను. ఈ సమయంలో బైబిల్ నుంచి ఒక చిన్న వాక్యం మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. చదువుదాం వినండి. ఆది కాండం 12వ అధ్యాయము 2వ వచనం దయచేసి చదవండి.
నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నుందువు.
ఈ మాట విన్నారండి? ఆమేన్. ఈ మాట ఎవరితో చెప్తున్నాడు దేవుడు? అబ్రహాంతో చెప్తున్నాడు. ఎప్పుడు ఆశీర్వాదంగా ఉండగలడు అబ్రహాం? ఆలోచించండి. ఆయన మాట విన్నాడు కాబట్టి ఆ కల్దీయుల దేశాన్ని విడిచిపెట్టి దేవుని మాట విన్నాడు, బయలుదేరాడు. కాబట్టి ఆయన మాట విన్న ప్రతి ఒక్కరు బాగుంటారు, ప్రతి ఒక్కరు బాగుంటారు. మాట వింటే ఆశీర్వాదమే, మాట వింటే దీవెనే. నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు అని దేవుడు చెప్పాడు. దానికి ఏ మాత్రం సందేహం లేదు. ఈ మాట నమ్మి అబ్రహాం బయలుదేరిపోయాడు. ఎప్పుడైతే తన భార్యను తీసుకుని బయలుదేరాడో ఆశీర్వాదం మొదలైందని నమ్మాలి. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట నువ్వు వింటున్నావా? ఆయన మాటకు నువ్వు చెవిచ్చి వినగలుగుతున్నావా? దానికి లోబడగలుగుతున్నావా? విధేయత చూపించగలుగుతున్నావా? ఆ వినయ విధేయతలు చూపి నువ్వు బయలుదేరినట్లయితే ఆశీర్వాదం నీ వెంటే ఉంటుంది.
ఒట్టి చేతులు తన భార్య తీసుకుని బయలుదేరిన అబ్రాహాముని దేవుడు ఎంతగా దీవించాడో ఆ తర్వాత అధ్యాయాలు మీరు చదివితే అర్థమవుతుంది. అందుకన్నాడు, నువ్వు ఎలా ఉంటావట? మరోసారి చదవండి ఆ మాట, 2వ వచనం.
నిన్ను గొప్ప జనముగా చేసి,
చూడు, ఒకటోది నిన్ను గొప్ప జనముగా చేస్తాడు ఒకటి, రెండోది ఆశీర్వదించి నీ నామమున గొప్ప.
నిన్ను ఆశీర్వదించి, నీ నామమును గొప్ప చేయుదును.
చూడండి, ఆ దేశ ప్రజల మధ్యలో నీ నామమును గొప్ప చేస్తాడు, నువ్వు ఆశీర్వాదంగా.
నీవు ఆశీర్వాదంగా నుందువు.
ఎన్ని ఉన్నాయండి అందులో. ఇలా ఉండాలంటే ఆయన ఒకటే ఒక మాట వినమన్నాడు అంతే. ఆయన మాట విన్నాడు, బయలుదేరాడు. దేవుడు అబ్రాహామును ఎంత దీవించాడో తెలుసండి. అబ్రాహాము విశ్వాసులకు తండ్రి అయిపోయాడు. అబ్రాహాము వలన అనేక కుటుంబాలు దీవించబడ్డాయి. అబ్రాహాము వలన అనేక మంది ఆశీర్వదించబడ్డారండి. కాబట్టి ఉదయకాల సమయంలో అబ్రాహాము దేవుని మాట విన్నాడు, దేవునికి లోబడ్డాడు, తన భార్యను తీసుకుని బయలుదేరి వచ్చాడు. చెప్పాలంటే ఆయన ఎప్పుడైతే బయలుదేరి వచ్చాడో దాసి దాసులున్నారు, పనివారు అన్నమాట. ఏమండి, పశువులు మంద ఉంది, పనివారు ఉన్నారు, వెండి బంగారం ఉంది, బహుమంది పనివారితో ఆ దేశంలో ఒక నిండు ధనంతో ఉన్నారు. ఎంత దీవెన! తర్వాత అలా చూసినట్లయితే చెప్పిన మాట విని అబ్రాహాము ఎప్పుడైతే వెళ్ళాడో అబ్రాహామును చూడడానికి దేవుడే దిగి వచ్చాడు. అది 18వ అధ్యాయంలో కనబడుతుంది. అప్పుడు అబ్రాహాము దేవుడు వచ్చాడు కదా అని చెప్పి, అయ్యా నీళ్ళు తెప్పిస్తాను, కాళ్ళు కడుక్కోండి, కాస్త భోజనం పెట్టి చేసి తినేసి వెళ్ళమని చెప్పి బ్రతిమలాడడం మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, అబ్రాహాము దేవుని మాట విన్నాడు, ఆశీర్వదించబడ్డాడు, దేవునికి ఆహారం పెట్టగలిగాడు. ఎలాంటి ఆశీర్వాదం తను పొందుకున్నాడు మనకు తెలుసు. ఈ ఉదయకాల సమయంలో అబ్రాహాము వలె నువ్వు కూడా వింటే ఈ దీవెన ఆశీర్వాదాలన్నీ నీవే.
గొప్ప జనముగా నిన్ను చేస్తాడు. నీ నామమును గొప్ప చేస్తాడు. నువ్వు ఆశీర్వాదంగాను ఉంటావు. కాబట్టి ఈ మాట చదివి విని గ్రహించి దాని ప్రకారం నువ్వు జీవించగలిగితే నువ్వు అనేక మందికి ఆశీర్వాదంగా ఉండగలవు. నలుగురికి తిండి పెట్టగలవు, నలుగురి చేయి చాపగలవు. అలాంటి కృప దేవుడు నీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభువానికి వందనాలు. ఎత్తబడిన వాక్యం నీరు కట్టండి, ఫలింప చేయండి. అబ్రాహాము వాళ్ళు ఎంతమందిని మాటలు విన్నారు, వాళ్ళందరూ దీవించబడ్డానికి సాయం చేయండి, ఆశీర్వదించబడ్డానికి సాయం చేయండి. తండ్రి మీకు వందనాలు. నీ మాట విన్న ప్రతి ఒక్కరూ బైబిల్లో ఆశీర్వదించబడినట్టు మేము చూస్తున్నాం. కాబట్టి ఏ వ్యక్తి అయితే నీ మాట వింటున్నారో, నీకు లోబడుతున్నారో, నీకు వినయ విధేయతలు చూపిస్తున్నారో వారిని మీరు దీవించబోతున్నందుకు వందనాలు, ఆశీర్వదించబోతున్నందుకు వందనాలు, కుటుంబాన్ని కట్టబోతున్నందుకు వందనాలు. తండ్రి మీకు వందనాలు. అనేక మందిని చేయి చాపే బిడ్డలుగా చేయనా, పోషించే బిడ్డలుగా చేయనా. తండ్రి మీకు వందనాలు. దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను మేలుకరంగా చేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో నా ఆత్మ బిడ్డలు మీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి. నా సంఘ బిడ్డలు మీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే మాటలు విన్నారు, ఈ మాటలు బట్టి నీ బిడ్డలు దీవించబడి ఆ మాటలు నమ్మి విశ్వసించి ప్రభు నాయన అబ్రాహాము వలె లోబడి ముందుకు సాగే భాగ్యం వారికి దయచేయండి. తండ్రి మీకు వందనాలు. ఈ ఉదయకాలం నీ బిడ్డలందరూ క్షేమంగా ఉన్నారని ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డలకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇవ్వండి తండ్రి. వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. వారు చేసిన పనిపాట్ల మీరు తోడై ఉండండి. ఈ దినమంతా మీ సన్నిధి మీ తోడించి నడిపించి మహిమ పొందండి. యేసయ్య నామమున తండ్రి, ఆమేన్. God bless you all. Praise the Lord.